ఏపీ ఎన్నికల ఫలితాలపై KCR కానీ KTR కానీ చేసిన ప్రిడిక్షన్ ఏంటంటే, ఫలితాలకు ముందు జగన్ గెలుస్తాడు, అది మా ఆకాంక్ష కాకపోయినా మా అంచనా, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ రకంగా ఉంది అని చెప్పేసి. కానీ 40% తెచ్చుకున్న JAGAN HERO, షర్మిల జీరో అని చెప్పి KTR కామెంట్ చేస్తూ ఉన్నారు సార్. 11 స్థానాలకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డిని ఇంకా KTR హీరోగా ఎందుకు అనుకుంటున్నట్టు?
అంటే ఆయన షర్మిలతోనే పోల్చారు.
Yes sir.
50% తెచ్చుకున్న చంద్రబాబు నాయుడు ఏమవుతాడు? సూపర్ హీరో కావాలి కదా.
Yes
so అంటే బహుశా BRS కు చంద్రబాబు నాయుడు విలన్ కనుక జగన్మోహన్ రెడ్డి విలన్ హీరోని కొట్టాడని అనుకుంటున్నారేమో. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చంద్రబాబు నాయుడు హీరో కదా.
sir.
50% ఓట్లు వచ్చిన వాళ్ళు హీరో అవుతారు. 100% స్ట్రైక్ రేట్ తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ హీరో అవుతాడు కదా. 40% ఓట్లు తెచ్చుకుని ఓడిపోయిన వ్యక్తి ఎట్లా హీరో అవుతారు? ఓడిపోయిన వ్యక్తి ఓడిపోయిన వాడు అంతే. సో అంటే నువ్వు షర్మిలతో పోల్చి జీరో అయ్యారు అంటే అది ఆ పోలిక ఎట్లా పోలిక? షర్మిలకు జగన్కు పోటీ జరగలే కదా. ఆంధ్రప్రదేశ్లో జరిగిన పోటీ KTR కూడా అర్థం కావాల్సింది. It's a fight between Chandrababu and Jagan, it is fight between NDA కూటమి అండ్ వైసీపీ కదా. ఫైట్ ఏదో వైసీపీకి కాంగ్రెస్కి మధ్య జరిగినట్లు, జగన్కు షర్మిలకు మధ్య జరిగినట్లు భావిస్తే ఎట్లా? షర్మిల పోటీలోనే లేదు కదా. సో జగన్కు షర్మిలకు పోటీ జరిగితే జగన్ గెలిచాడు అంటే అర్థం ఉన్నది. జగన్కు షర్మిలకు పోటీయే కాదు కదా. పోటీ చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది. పోటీ ఇద్దరి మీద మధ్య జరిగితే మూడో వ్యక్తితో పోలిస్తే ఎట్లా? అదిగా మీరు అన్నారు అంచనా కాదు, ఆకాంక్ష. జగన్ గెలవాలని BRS ఆశపడింది. అందరికీ తెలుసు కదా KCR జగన్ల మధ్య ఫ్రెండ్షిప్. సో జగన్ విజయానికి ఆకాంక్షించడమే కాదు, రకరకాల రూపాల్లో సహకారాన్ని కూడా అందించారు, అందరికీ తెలుసు కదా అది. కానీ జగన్ గెలవలేదు. జగన్ BRS ల మధ్య ఆ బంధం మొదటి నుంచి ఉంది. సో అంత కారణాలైనా మొదటి నుంచి అంటే అట్లీస్ట్ లాస్ట్ 5 years అయితే ఉంది. ఎందుకంటే టీడీపీతో పంచాయతీ ఉంది కనుక, టీడీపీ 2018లో వచ్చి కాంగ్రెస్తో కలిసి BRS ని ఛాలెంజ్ చేసింది కనుక, 2014లో కూడా బీజేపీతో కలిసి తను ఛాలెంజ్ చేసింది కనుక, సాధారణంగా టీడీపీకి BRS కు పంచాయతీ ఉన్నప్పుడు టీడీపీ శత్రువు ఏమవుతారు? BRS కు మిత్రుడు అవుతాడు కదా. Minus into minus is plus కదా మ్యాథమెటిక్స్లో. శత్రువు శత్రువు మిత్రుడే కదా. సో ఆ కాంటెక్స్ట్లో వైసీపీ BRS కలిశాయి. అంటే BRS వైసీపీ ఏమో తెలంగాణ రాజకీయం నుంచి నిష్క్రమించి ఆ తెలంగాణలో అధికారంలో ఉన్న BRS కు ఏమాత్రము అడ్డంకి కాలే. టీడీపీ ఏమో తెలంగాణ వచ్చాక కూడా రాజకీయం కంటిన్యూ చేసింది. 2014లో బీజేపీతో కలిసి టీఆర్ఎస్ ఛాలెంజ్ చేసింది. 2018లో కాంగ్రెస్తో కలిసి ఛాలెంజ్ చేసింది. ఈవెన్ 2024లో కూడా అందరికీ తెలుసు కదా, టీడీపీ సోషల్ మీడియా చూస్తే మీరు అప్పుడు డిసెంబర్ నవంబర్ 2023 ప్రాంతంలో టీడీపీ సోషల్ మీడియా అకౌంట్ చూడండి. టీడీపీ శ్రేణులు ఎవరిని గెలవాలని కోరుకున్నారు, ఎవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు? KCR ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారా? అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. నిన్న కాకుండా చంద్రబాబు నాయుడు వచ్చి ఏమన్నాడు ఇక్కడ? రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నాడు అని లేదా?
ఎన్డీఏ ముఖ్యమంత్రి వచ్చి కాంగ్రెస్ ముఖ్యమంత్రి బాగా పనిచేస్తున్నాడు అన్నారు. చంద్రబాబు నాయుడు వెళ్ళిన తెల్లారి చంద్రబాబు నాయుడు మిత్రపక్షమైన బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం బాగా పనిచేయలేదని ధర్నా చేస్తారు, దీక్షలు చేస్తున్నారు, నారీ బేరీ చేస్తున్నారు. సో ఇప్పుడు కిషన్ రెడ్డి నిన్న నారీ బేరీలో మాట్లాడాడు. రేవంత్ రెడ్డి అంత బాగా పనిచేస్తున్నాడు, మీ చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్ ఇస్తుంది, మీరు ఎందుకు పోరాడుతున్నారు అంటే బాగా పనిచేస్తున్న వాళ్ళ మీద పోరాడతారా? సో ఈ డైమెన్షన్ మన కళ్ళ ముందు కనబడుతున్నాయి కదా. అందువల్ల వైసీపీ గెలవాలని కోరుకున్నాడు కనుక సో ఓడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి BRS కి హీరోలాగా కనబడితే ఎట్లా? సో హీరోలు జీరోలు శాశ్వతం కాదు, అది అలా అన్నా తప్పలేదు. కానీ ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు హీరోలు అవుతారు, గెలవని వాళ్ళు ఎట్లా హీరోలు అవుతారు? డెఫినెట్గా గెలిచిన వాళ్ళను మా కంగ్రాచులేట్ చేస్తాం, ఓడిన వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తామా? ఇప్పుడు KTR చంద్రబాబు నాయుడు కంగ్రాచులేట్ చేస్తాడు, పవన్ కళ్యాణ్ కంగ్రాచులేట్ చేస్తాడు. కంగ్రాచులేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 40% ఓట్లు తెచ్చుకున్నందుకు మీకు అభినందనలు అంటారా? అదంటే అది వ్యంగ్యమవుతుంది, అవునా కాదు, సటైర్ అవుతుంది. సో అందువల్ల ఏ రకంగా చూసినా కంపారిజన్ బిట్వీన్ తెలివిగా జగన్కు షర్మిలకు మధ్య చేసి, షర్మిలకు ఓట్లు ఒక్క రాలేదు కనుక జగన్కు 40% వచ్చాయి కనుక 40% వచ్చిన వాళ్ళు హీరో అంటే మరి సూపర్ హీరో చంద్రబాబు నాయుడు అవుతాడు, పవన్ కళ్యాణ్ అవుతారు కదా.